Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా యమ్మీగా Madchina Karam ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఒక్కోసారి మనకి జలుబు చేసినప్పుడు కానీ నోటికి ఏమీ తినాలనిపించదు కదా, అలాంటి టైంలో చక్కగా ఇలాగ మనం Madchina Karam చేసుకుని తీసుకున్నామనుకోండి చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తీసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే మనం ఇడ్లీ చేసుకున్నప్పుడు కూడా మనం ఇలాగా కారపొడితోటి చక్కగా కొంచెం నెయ్యి వేసుకుని తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఎండుమిర్చిని తీసుకున్నానండి. వాటిని ఒక క్లాత్ తోటి శుభ్రంగా తుడిచేసి కొంచెంసేపు డ్రై అవ్వనివ్వాలి వాటిని. అలాగే ఇక్కడ నేను ఒక కట్ట కరివేపాకు తీసుకున్నానండి. దీన్ని కూడా శుభ్రంగా వాష్ చేసుకుని ఇంకా పూర్తిగా డ్రై అవ్వనివ్వాలి ఈ కరివేపాకును కూడా. అలాగే ఇక్కడ కొన్ని ధనియాలను తీసుకున్నానండి. అలాగే ఇక్కడ వెల్లుల్లిని కూడా తీసుకున్నాను. ఇక ఇవన్నీ కూడా రెడీగా పెట్టేసుకున్నానండి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసుకుని దీంట్లోకి ఫస్ట్ ధనియాలను వేస్తున్నానండి. ఇలాగ లో ఫ్లేమ్ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఈ ధనియాలను వేయించుకోవాలి. ఇక్కడ మనకు ధనియాలు వేగినప్పుడు మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఇక అలాంటప్పుడు మనం తీసుకుంటే సరిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయింది, అలాగే మంచి స్మెల్ వస్తూ ఉందండి. ఇలాగా ఒక బౌల్లోకి తీసుకొని ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. అలాగే ఇంకా కరివేపాకును కూడా వేయించుకోవాలండి. కరివేపాకును కూడా లో ఫ్లేమ్లో లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ మనం కలుపుకుంటూ చక్కగా వేయించుకోవాలి. ఇది వేగినప్పుడు కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఇక్కడ నేను ఆయిల్ ఏమీ యూజ్ చేయట్లేదు వీటికి. ఇక్కడ మనకి చూస్తున్నారు కదా, చక్కగా మనకి కరివేపాకు కూడా డ్రై అయిపోయింది, ఇలాగ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు కరివేపాకును తీసుకొని మనం ఇలాగ మ్యాష్ చేస్తే చక్కగా పొడిలాగా అయినప్పుడు మనకి ఇంకా రెడీ అయిపోయినట్లే. దీన్ని కూడా తీసుకుని ఒక సైడ్కి పెట్టేసుకున్నానండి. అలాగే ఇక ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను సాల్ట్ని తీసుకుంటున్నాను. నేను తీసుకున్న హండ్రెడ్ గ్రామ్స్కి ఈ క్వాంటిటీలో నేను సాల్ట్ తీసుకున్నానండి. తీసుకుని లైట్గా దీన్ని కూడా మనం హీట్ రానివ్వాలి, కొంచెంసేపు వేయించుకోవాలి. ఇలాగ లైట్గా సాల్ట్ని కూడా వేయించుకొని ఒక బౌల్లోకి వేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలండి. ఇక ఇప్పుడు అదే కళాయిలోకి ఇక్కడ మనకు హండ్రెడ్ గ్రామ్స్ మిర్చి తీసుకున్నాం కదా, ఎండుమిర్చి. ఇక ఆ ఎండుమిర్చిని వేయించుకోవాలండి. అది వేసేటప్పుడు ఇక్కడ నేను లైట్గా ఆయిల్ వేస్తున్నాను. వేసుకొని చక్కగా ఎండుమిర్చిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి.
ఇక్కడ మనకి చూస్తున్నారు కదా, మిర్చి చక్కగా వేగిపోయాయండి. ఇక ఇప్పుడు వీటిని కూడా తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకొని ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకోవాలి. ఇక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. ఆ మిక్సీ జార్లోకి ఇప్పుడు మనం కొంచెం వేయించి పెట్టుకున్న ధనియాలు ఉన్నాయి కదా, ఇక ఆ ధనియాలు వేసుకోవాలి. ధనియాలతో పాటు కరివేపాకు కూడా వేయించుకున్నాం కదా, ఇక అది కూడా వేసుకోవాలండి. అలాగే దీంట్లోకి కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఇలాగ గ్రైండ్ చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు అదే జార్లోకి ఇక్కడ నేను సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేసుకొని ఇక ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని వేస్తున్నాను. వేసుకుని ఇలాగా మొత్తం కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కరివేపాకు పొడి వేయించుకున్నాం కదా, గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇక అది కూడా వేసుకొని ఇలాగ మొత్తం కూడా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక అంతేనండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన Madchina Karam రెడీ అయిపోయింది. ఇలాగ సింపుల్గా మీరు కూడా చేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఒక వన్ మంత్ వరకు కూడా ఇలాగ చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు మనం. ఇక మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా మనం దీన్ని తీసుకుని తినేసేయచ్చండి, వేడివేడి అన్నంలో కానీ ఇడ్లీలో కానీ. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.